Hi friends, welcome back to my channel. ఈరోజు కరకరలాడే క్యాబేజీ పకోడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటాయి. ఈ పకోడీని పప్పులోకి, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా తీసుకోవచ్చు. లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కూడా తీసుకోవచ్చు. ఆనియన్ పకోడీ ఎంత బాగుంటుందో ఈ క్యాబేజీ పకోడీ కూడా అంతే రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు క్యాబేజీ తురుమును వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు విడివిడిగా సపరేట్ అయ్యేంత వరకు ఇలా నలుపుతూ క్యాబేజీ ఉల్లిపాయలోని వాటర్ బయటకి వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కలు వేటికవి సపరేట్ అయ్యాక ఇందులో రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా నలుపుతూ మిక్స్ చేసుకుంటే అందులోని వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత
హాఫ్ కప్పు శనగపిండి,
రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, రెండు స్పూన్ల వేడి వేడి నూనెను వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేసుకోవడం వల్ల పకోడీ బాగా క్రిస్పీగా వస్తుంది. వాటర్ ఏమీ వేయకుండా ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోని వాటర్తోనే పిండి అంతా బాగా కలిసిపోతుంది. ఒకవేళ గట్టిగా అనిపిస్తే రెండు స్పూన్ల వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి కొంచెం పలుచగా అనిపిస్తే శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బాగా వేడైన ఆయిల్లో పకోడీలాగా వేసుకోవాలి. మరీ పలుచగా వేసుకోకుండా కొంచెం మీడియం సైజులో ఉండేలాగా వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని వేసిన వెంటనే కలపకూడదు. కొంచెం ఫ్రై అయ్యాక మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తాయి, లోపల సరిగా కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల వరకు ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్ పీల్చుకుంటుంది. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా పకోడీలాగా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అంతేనండి, crispy and tasty cabbage pakodi ready. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ క్యాబేజీ పకోడీని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.